మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఇవాళండి ఒక హెల్తీ లడ్డు, చాలా హెల్తీగా ఉంటుందండి ఈ లడ్డు. ఐరన్ బాగా పట్టుదానికి. ఇదేంటో తెలుసా? రాగి లడ్డు అండి. రాగులుతో డ్రై ఫ్రూట్స్ వేసి చేశాను. ఇవి ఎలా చేయాలన్నది నేను లాంగ్ వీడియో చేశాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్ ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా ఏంటంటే ఒక బాణలు తీసుకుని అందులో రాగులు కొంచెం కొంచెం వేస్తూ ఉండాలన్నమాట. నేనైతే ఒక అర కేజీ రాగులు తీసుకున్నాను. ఇవి రెడ్ అవైనా ఉంటాయి, లేదంటే బ్లాక్ అవైనా ఉంటాయి. అవైనా పర్వాలేదు, ఇవైనా పర్వాలేదు. రాగులండి చాలా చాలా మంచివి అనమాట. ఐరన్ కంటెంట్ అనేవి చాలా ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. మరీ నల్లగా అయిపోకూడదు, మాడిపోతాయి. ఇలా కొంచెం వేయించుకుని, అండ్ అన్నీ ఒకసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుని నేనైతే ఒక అరకిలో మూడు దఫాలుగా వేయించుకున్నాను అనమాట. అరకిలోకి మనకి చాలా స్వీట్ అవుతాయి, ఎందుకంటే మనం డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుంటాం కదా. ఇలా క్లాత్తోనైనా సరే మనం ఇలా అంటూ కూడా వేయించినా అవి పేలుతాయి అన్నమాట. పేలి అవి కూడా మంచి టేస్ట్ అనిపిస్తుంది అనమాట. రాగులు అయితే మాత్రం బాగా వేయించుకోవాలండి. మనం ఏంటంటే మిన మినువులు ఎలా వేయించుకుంటామో అలాగే రాగులను కూడా వేయించుకోవాలన్నమాట. నేనైతే మొన్న మినువు పప్పుతో చేసుకున్నాను, ఈసారి అయితే రాగులతో చేస్తున్నానండి లడ్డు. కొంచెం అటుకులు అటుకులు యాడ్ చేశాను అనమాట. అందులో బియ్యం వేసాను, ఇందులో అటుకులు వేసుకుంటే చాలా కమ్మగా అనిపిస్తుంది అనమాట. లడ్డు అయితే చాలా బాగుంటుంది పిల్లలకండి, చాలా చాలా మంచిదనమాట. ఎందుకంటే ఐరన్ ఎక్కువగా ఉంటుంది, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇలా ఒక్కసారి నువ్వులతోనే కాకుండా ఇలా కూడా ఒక్కసారి డిఫరెంట్ డిఫరెంట్గా మనం ట్రై చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది వచ్చండి గుమ్మడి పప్పు అనమాట. గుమ్మడి పప్పులో కూడా మనకి కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది కదా, అవి కూడా ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. నేనైతే ఒక హాఫ్ కిలోకి కొంచెం తక్కువ వేస్తానండి. అవన్నీ విడివిడిగా వేసుకోవాలి. కొంచెం బాదం కూడా వేస్తాను, ఒక పావు కేజీ. పావు కేజీకి కాస్త ఎక్కువ వచ్చి నేను గుమ్మడి పప్పు వేసుకున్నాను. ఒక పావు కేజీ ఇది బాదం వేసాను అనమాట. బాదం కూడా చాలా మంచిది కదండి ఆరోగ్యానికి. డ్రై ఫ్రూట్స్ వేసుకోకపోయినా పర్వాలేదు, రాగులు బెల్లంతో మనం నెయ్యి వేసుకుని చేసుకోవచ్చు. కానీ డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల ఏంటంటే కొంత ఎక్స్ట్రా విటమిన్స్ అనేవి అందుతాయి కదా, యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి మనకి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇందులో డ్రై నట్స్లో ఏంటంటే డ్రై ఫ్రూట్స్లో మనకి యాంటీ ఆక్సిడెంట్స్ అంటే వ్యాధి నిరోధక శక్తిని పెంచే గుణాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ముందొచ్చే రాగులు అవి నేను పిండి చేసేసుకున్నాను.
జస్ట్ అరకిలోనే కదా, కాస్త జల్లించాను అనమాట. కొంచెం మెత్తగా ఉండాలి కదా. నేను ఎప్పటికప్పుడు ఈ ఈ పిండిని కొంచెం జల్లించుకుని దాన్ని మళ్ళీ మరపట్టి మళ్ళీ మిక్సీ చేసాను అనమాట. ఇదిగో చూడండి, మొత్తం పొడి అంతా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చి గుమ్మడి గింజలు ఇది సెపరేట్ సెపరేట్గా చేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం బరకగా కావాలనుకుంటే బరకగా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనం మెత్తగా చేసుకోవచ్చు. నేనైతే మెత్తగానైతే చేసేసుకున్నానండి, మెత్తగా చేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే నేను లడ్డూలాగా మనకి చుట్టాడాలి కదా, లేదంటే నెయ్యి ఎక్కువ అవసరం అవుతుంది. నెయ్యి కొంచెం తక్కువ వేయాలనుకుంటున్నాను అనమాట. ఇగో చూడండి, బాదం పప్పు ప్లస్ కొద్దిగా జీడిపప్పు వేస్తాను. మన ఇష్టం, కొంచెం కావాలనుకుంటే కాస్తంత ఎక్కువ వేసుకోవచ్చు. ఇవి నేను కొంచెం దీన్ని కూడా మెత్తగా పొడిలా చేసేసాను అనమాట. చేసి ఇగో చూడండి, బెల్లం పొడి ప్లస్ ఇది వచ్చి బాదం, ఇది బెల్లం. కొంచెం బెల్లం నేను సమానంగానే వేసాను అనమాట, ఎక్కువ వేయలేదు, కొంచెం తక్కువే వేసుకుంటేనే బాగుంటుంది. మరి బెల్లం ఎక్కువ వేసేసినా కూడా ఇది వికటంగా అనిపిస్తుంది అనమాట. మొత్తం ఇవన్నీ కలిపేశాక నేను ఒకసారి మళ్ళీ మిక్సీ కొట్టాను అనమాట అండి. ఇగో మళ్ళీ మిక్సీ కొట్టేసి దాన్ని దాంట్లో కొంచెం నేను ఏం చేశానంటే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదా, ఇందులో కొంచెం హార్లిక్స్, మన ఇంట్లో ఏదైనా హార్లిక్స్ ప్యాకెట్స్ రెండు తెప్పించాను అనమాట. నేనైతే పెద్దగా ఏం వాడనండి అవి, అంటే ఫ్లేవర్ కోసం అన్నట్టుగా హార్లిక్స్ ప్యాకెట్స్ వేసాను అనమాట. వేసి ఈ పొడిలో, అంటే మొత్తం పొడి అంతా నేను సున్నుండలు చుట్టలేదు, కొంత పొడిని పక్కకు పెట్టేశాను తర్వాత చేద్దామని. ఎక్కువే అయ్యింది ఏకంగా నాకు. ఎంత అయిందంటే ఇది ఒక అరకిలో బాదం అవి కలిపి ఒక అరకిలో పైనే అయ్యిందండి, కిలో కిలో పైన అయిపోయింది అనమాట. అయితే నేను మొత్తం అంతా చేసుకోలేదు, ఎందుకంటే నేను నాగ్పూర్ వెళ్తున్నానండి. గుడాకేస్ ఈవెంట్ ఉందాం కదా, వర్క్షాప్ ఉందనమాట. అక్కడికి వెళ్ళడం కోసం నేను ఈ లడ్డూలు చుట్టుకున్నానండి. చాలా బాగా వచ్చాయి. అక్కడైతే ట్రైన్లో సార్ కూడా అడిగారు, ఏం తెచ్చారు మీరు అని అందరిని అడిగారు అనమాట. నేను వెంటనే లడ్డు ఇచ్చాను అనమాట. ఆయన ప్రేమతో శ్రీకృష్ణుడు ఎలా అడుగుతాడో కుచేలుండి అలా అడిగారు అనమాట. సార్ తిన్నది కొంచెమే, అందరికీ పంచిపెట్టేశారండి అక్కడ. చాలా ఆనందం అండి, చాలా బాగున్నాయి మేడం అన్నారనమాట. నాకైతే చాలా చాలా ఆనందం అయిపోయింది. ఇదిగోండి కొంచెం అయితే నెయ్యి నేను నెయ్యి వేసుకున్నాను అనమాట. అంటే మరీ ఎక్కువ అవసరం లేదు, నెయ్యి కొంచెం తక్కువ, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ ఉంటుంది, బెల్లం ఉంటుంది కదా, కాబట్టి నెయ్యి కొంచెం మరగనిచ్చి ఈ పొడిని అందులో వేసి తిప్పేసాను అనమాట. ఇగో కొద్దిగా, అందుకని కొంచెం అక్కడ మట్టికి ఒక బాక్స్ చాలా ఇక్కడికి బాగానే వచ్చాయి, అవన్నీ పట్టుకెళ్ళాను అనమాట నేను.
ఓకే, ఇది చూడండి, కాస్తంత ఆ నేతిలో వేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం బెల్లం కూడా కరుగుతుంది అనమాట. మీకు అర్థమైందా? మొత్తం అన్ని పొడులు కలిపేసి ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టాను అనమాట. అప్పుడు ఈ ఈ స్ట్రక్చర్ కనిపించింది అనమాట. ఇలా మెత్తగా వచ్చింది అనమాట. చాలా ఈజీ అండి. ఒకవేళ డ్రై ఫ్రూట్స్ లేకపోయినా కూడా మీరు రాగులు, బెల్లం, కొంచెం వెండి కొబ్బరి వేసుకున్నా బాగానే ఉంటుంది. ఆ స్టైల్లో కూడా చేసుకోవచ్చు అనమాట. రాగులు అనేది ఒక జావే కాకుండా ఇలా లడ్డూలా చేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. అదే నలుపు అనుకోండి కొంచెం నల్లగా ఉంటుంది అనమాట. ఇలా దీన్ని నేనైతే ఉండలుగా చుట్టేశాను అండి. చాలా ఈజీగా అయిపోయింది అనమాట. ఎందుకంటే పొయ్యి మీద అలా వేడి చేయడం వల్ల ఏమవుతుందంటే బెల్లం కూడా కరుగుతుంది అనమాట. కరిగి ఇక చూడండి లడ్డు అయితే చక్కగా వచ్చేసింది. ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయండి, చాలా టేస్ట్ ఉన్నాయన్నమాట. సార్ అలా మెచ్చుకుంటుంటే నాకైతే అదే మా గురుగా గురువు గారు అనమాట, గుడాకేశ ప్రభు సార్ అంటూ ఉంటాను కదండి. ఆ ట్రైన్లో సారు ఉండలు చాలా బాగున్నాయి. ఇందులో ఒక మీరు ఒక ప్రేమని జోడించి చేశారు అన్నారు అనమాట. అవును, నిజంగానే ఈ చేసినంతసేపు మెడిటేషన్ చేస్తూనే ఉన్నాను అనమాట. ఈ ఇదంతా అమృతంగా మారిపోవాలి, ఇది తిన్నవాళ్ళు ఎంతో ఆనందంగా ఉండాలి అనుకుంటూ చేశాను. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బై బాయ్.